హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy sweet home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా healthy అండ్ testy nuvula laddu అండి. ఈ కాలంలో దాదాపు అందరికీ 30+ అవ్వగానే మోకాళ్ళ నొప్పులు, ఐరన్ లోపంతో చాలా సఫర్ అవుతూ ఉంటారండి. ఈ విధంగా ఎవరికైనా కాల్షియం అండ్ ఐరన్ తక్కువగా ఉంటే ఈ నువ్వుల లడ్డుని ట్రై చేయండి. మీలో కాల్షియం అండ్ ఐరన్ పుష్కలంగా లభిస్తాయి. సో ఫ్రెండ్స్, ఈ నువ్వుల లడ్డుని ఏ విధంగా తయారు చేయాలో నేర్చేసుకుందాం. ఆలస్యం చేయకుండా దీని తయారీ విధానం చూసేద్దాం పదండి. nuvulaladdu కోసం ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఒక కప్పు నువ్వులు వేసుకుందాం. డైరెక్ట్గా నువ్వులు ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనం నెయ్యిలో ఫ్రై చేసుకోవడం వల్ల లడ్డు ఇంకా బాగా టేస్టీగా అనిపిస్తుందని నేను నెయ్యిలో ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ nuvulaladdu వచ్చేసి మినిమం 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. చూడండి, ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి అనమాట. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనము ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకుందాం. కొంతమంది నువ్వుల లడ్డుని బ్లాక్ నువ్వులతో చేస్తారండి, అవి కూడా బాగుంటాయి. నేనైతే తెల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక పాత్ర పెట్టుకొని దాంట్లో 1 or 2 table spoon నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం ఏ కప్పు కొలత అయితే నువ్వులు తీసుకున్నామో అదే కప్పు కొలత ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అంటే ఒక కప్పు నువ్వులకు గాను ఒక కప్పు బెల్లం అనమాట. ఈ బెల్లాన్ని తక్కువ ఫ్లేమ్లోనే వేడి చేయాలి. మనము హై ఫ్లేమ్లో వేడి చేసామంటే మాడిపోతాయి ఇది బెల్లం, కాబట్టి తక్కువ ఫ్లేమ్లోనే వేడి చేయాలి. మనము దీనికి ఏం పాకం పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగేంత వరకు మనము బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది. ఈ బెల్లంలో గడ్డలు అనేవి లేకుండా ఈ విధంగా మరిగించుకుంటూ ఉండాలి. చూడండి, గడ్డలన్నీ కరిగిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో మనము 1 టేబుల్ స్పూన్ యాలచి పౌడర్ వేసుకోవాలి. యాలచి పౌడర్ వేసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి నువ్వుల లడ్డు తినేటప్పుడు. ఇప్పుడు వీటిని ఒకసారి మిక్స్ చేసేసుకుందాం దీన్ని. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా నువ్వులు, ఆ నువ్వులు కూడా దీంట్లో వేసేసుకుందాం. కాల్షియం తక్కువ ఉన్న వాళ్ళైతే ఆ ఐరన్ కోసము, కాల్షియం కోసం ఎంతో మెడిసిన్ వాడి ఎన్నో డబ్బులు వేస్ట్ చేస్తూ ఉంటారండి. అవసరం లేదు. ఈ నువ్వుల లడ్డూలతో మనం కాల్షియాన్ని ఈజీగా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. నువ్వులు అనేవి కాల్షియం ఇంప్రూవ్ చేయడంలో ప్రథమ స్థానంలో ఉన్నాయంట. సో ఫ్రెండ్స్, ఎగ్ కంటే పాలు కంటే ఈ నువ్వులు చాలా బెస్ట్ కాల్షియం ఇంప్రూవ్ చేయడంలో. ఈ విధంగా నువ్వులన్నీ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న nuvulaladdu మిశ్రమాన్ని ఈ ప్లేట్లో షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేయిని ఈ విధంగా వాటర్లో డిప్ చేస్తూ మనం లడ్డూలు చుట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలండి. చల్లబడిన తర్వాత లడ్డూలు అంత బాగా రావన్నమాట. బై మిస్టేక్ మీకు చల్లబడిపోతే మరలా వేడి చేసుకుంటూ లడ్డూలు చుట్టుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా హెల్ప్ తీసుకోండి, ఈజీగా లడ్డూలు రెడీ చేసుకోవచ్చు. చూడండి, నేను మీడియం సైజులో లడ్డూలు రెడీ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, మన nuvulaladdu రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో.
టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. సో ఫ్రెండ్స్, పెద్దవాళ్ళకే కాదండి, పిల్లలకు కూడా కాల్షియం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎదిగే పిల్లలకి మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ లంచ్ బాక్స్లో ఒక లడ్డు పెట్టండి, లేదంటే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక లడ్డు ఇవ్వండి వాళ్ళకి. మనకు వాళ్ళకి కావాల్సిన కాల్షియం అందించినట్లు అవుతుంది. చూడండి, నేను లడ్డు మీకు తుంచి చూపిస్తున్నాను, ఎంత స్మూత్గా ఉన్నాయో. గట్టిగా ఉండవండి, చాలా స్మూత్గా ఉంటాయి తినేకి. చూడండి ఎంత బాగున్నాయో. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ నువ్వుల లడ్డుని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి. సో ఫ్రెండ్స్, నేను చేసిన ఈ nuvulaladdu మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video. Bye bye.